తెలుగు ఠీవి ప్రేక్షకులకు నమస్కారం. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నాకు నచ్చిన కవిత డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారు రచించిన ఇంద్రధనస్సులు. ఆకాశవాణి జాతీయ స్థాయిలో ప్రతి ఏటా నిర్వహించే సర్వభాషా కవి సమ్మేళనం దేశ సమైక్యతను పెంపొందించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. 1956 సంవత్సరం నుంచి నిరాఘాటంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం డాక్టర్ ఏనుగు నరసింహారెడ్డి గారి కవిత ఇంద్రధనస్సులు ఎంపికైంది. డిసెంబర్ 19వ తేదీన ఆకాశవాణి ముంబైలో జరిగిన కవి సమ్మేళనంలో ఈ కవితను రికార్డు చేయడమే కాక దేశంలోని 22 అధికారిక భాషల్లోకి అనువదింపజేయడం గమనార్హం. ఉభయ తెలుగు రాష్ట్రాల నుండి నరసింహారెడ్డి గారు జాతీయ కవిగా ఎంపికవ్వడం మనందరికీ గర్వకారణం. ఏనుగు నరసింహారెడ్డి గారి కవిత్వంలో మానవీయ విలువలు తొణికిసలాడతాయి. ఇంద్రధనస్సు కవిత మానవీయ బంధాలను ఆవిష్కరించిన కవిత. స్త్రీల పట్ల సమదృష్టి ఉండాలనే కాంక్ష ఈ కవిత్వంలో వ్యక్తమైంది. వ్యంగ్యం, అధిక్షేపం కవితకు మరింత సొబగు దిద్దింది. ఆమెలోని మెరుపు నీకు నచ్చదు, ఆమె పోయే మెలికలు నీకు గిట్టవు, ఆవిడ నవ్యత ఇతనికి పడదు, ఈవిడ తలుకు అతనికి కోపకారణం, ఈ మెరుపుల పట్టి వేగం ఇతనికి అసహనం, చుట్టూ తిరిగే ప్రేమపై చిరాకు, ఈమె చురుకు వీళ్ళ అరికాలి మంట అంటూ స్త్రీల పట్ల పురుషులకు ఉండే చులకన భావాన్ని, అసూయను, ఆధిపత్య ధోరణిని తనదైన శైలిలో కవిత్వీకరించారు. స్త్రీలు చురుకుదనంగా ఉంటే తట్టుకోలేని పురుష స్వభావాన్ని కుండబద్దలు కొట్టినట్టు చెప్పారు. నిజమే, వాళ్ళలో కొన్ని ఇంద్రధనుస్సులు మనలోని ఎండాకాలపు నింగికి నచ్చవు. తనలో లేనిది ఎదుటివారిలో ఉన్నది చూస్తే తట్టుకోలేని మనిషి సహజ సిద్ధమైన స్వభావాన్ని చక్కగా కవిత్వీకరించారు. అందమైన స్త్రీ వ్యక్తిత్వం ఇంద్రధనస్సు అయితే అది లేని పురుషుడు ఎండాకాలపు నింగిగా చెప్పడం కవి చమత్కారం. నిత్య అహంకారపు నీలాకాశమా, నిజం పూలహారాన్ని కొంచెం నికరంగా గమనించు. అహంకార భావనతో ఒకే కోణంలో ఆలోచించే మనస్తత్వాన్ని వదిలి స్త్రీ సహజమైన ప్రతిభా పాటవాలను గుర్తించవలసిన ఆవశ్యకతను కవి ఈ కవితలో చెప్పారు. మన తూట మాట, చూపు వక్రత, నడత మడత, కోపం లోపం, అహం అసహనం ఏది వాళ్ళలో ఎవరికీ నచ్చదు. అసలే నచ్చని వాటిని నచ్చి ఎలా నవ్వొచ్చో జీవితపు రంగుల్ని పణంగా పెట్టి చూపిస్తారు వాళ్ళు. చూడు మరి, వాళ్ళు ఎలా చూశారో అలా చూడు మరి.
స్త్రీలకు కూడా ప్రత్యేక వ్యక్తిత్వం ఉంటుంది, వాళ్లకు కూడా ఇష్టం ఉంటాయి. మనకు నచ్చని అంశాలను మనం ఎలా చూస్తామో వాళ్ళు కూడా అదేవిధంగా చూస్తే స్త్రీ మనసులో పురుషుని స్థానాన్ని ఊహించుకోవచ్చు. పురుషుడు తాను మాత్రం వంకర చూపులు, వక్రపు నడక, కోపం, అసహనం చూపించడం తన హక్కుగా భావిస్తాడు. అదే పని స్త్రీలు చేయకుండా ఉండాలంటే వారి పట్ల సమదృష్టి ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది అని ఈ కవిత హెచ్చరిస్తుంది. ప్రగతి కాముకమైన ఆరోగ్యకరమైన మానవీయ బంధాలు కలిగిన కవిత్వం నేటి సమాజానికి అవసరం. అందుకే ఇంద్రధనస్సులు కవిత నేటి సమాజానికి అవసరం. ఈ కవిత ద్వారా జాతీయ కవిగా అరుదైన గుర్తింపు సాధించిన ఏనుగు నరసింహారెడ్డి గారికి అభినందనలు, ధన్యవాదాలు.